రెడీగా విచారణ పేరుతో మహిళా రైతును మహిళా రైతు వెంకటేశ్వరమ్మను ఆయన కుటుంబాన్ని పోలీస్ స్టేషన్లో చంపేస్తామంటూ సీఐ బెదిరింపులకు దిగిన ఘటన కర్నూలు రూరల్ పోలీస్ స్టేషన్లో చోటు చేసుకుంది. కల్లూరు మండలం ఉలిందకొండ గ్రామానికి చెందిన నాగన్నకు పన్నెండు పాయింట్ ఎనిమిది నాలుగు ఎకరాల భూమి ఉంది. అరవై ఏళ్లుగా సాగు చేసుకుంటున్న ఈ చుక్కల భూమి విషయంలో ఒక రియాల్టర్ సహా స్థానిక రూరల్ పోలీసులు తమను వేధిస్తున్నారని, తమకు న్యాయం చేయాలని ముఖ్యమంత్రి కార్యాలయం సహా కలెక్టర్, ఎస్పీ వద్ద విజ్ఞప్తి చేసిన పాపానికి స్థానిక సీఐ బెదిరింపులకు దిగడమే కాకుండా పచ్చి బూతులతో రెచ్చిపోయాడని కన్నింటి పర్యంతమైంది ఆ మహిళా రైతు కుటుంబం. పైగా తాము చెప్పినట్లు విని ఆ పొలం వదిలేయాలని, మాట వినకపోతే రియాల్టర్ వాళ్లు చంపేస్తారని, ఇంకా ఎక్కువ మాట్లాడితే నేనే చంపేస్తా అంటూ కర్నూలు రూరల్ సిఐ చంద్రబాబు మహిళా రైతుపై చేయి చేసుకుని రెచ్చిపోయాడని రియల్ ఎస్టేట్ వ్యాపారి కేజే రెడ్డికి వకాల్తా పుచ్చుకొని బరితెగించి తమ మైనర్ సంతానంపై కూడా తప్పుడు కేసులు పెట్టి వేధిస్తున్నారని నాగన్న, అతని భార్య మీడియా ముందు గోడు వెళ్లబోసుకున్నారు. ప్రజలకు రక్షణగా నిలవాల్సిన పోలీస్ స్టేషన్లో సభ్య సమాజం తలదించుకునేలా వ్యవహరించిన కర్నూలు రూరల్ సీఐ ఎస్ఐలపై కఠిన చర్యలు తీసుకోవాలని మహిళా రైతు కుటుంబం డిమాండ్ చేస్తున్నారు.
సార్ ఆరు గంటలకు రండి అంటే మాకు రక్షణ లేదు సార్, మేము రాలేము ఆరు గంటలకు అన్నాను. ఆరు గంటలకంటే మీ ఇష్టం అమ్మ, మీకు ఇది పుట్టినప్పుడు రండి, రేపు పొద్దున పదికైనా ఇప్పుడైనా రండి అంటే మీరు దిన్నం ఎండి తిరగల పని ఆరులో పోయేద్దామని వచ్చినాం సార్. వస్తే ఆరు గంటలకు వచ్చినాం సార్. ఆరు గంటలకు వచ్చినట్టు మేము పూట తీసుకున్నాం సార్. పూట తీసుకొని కూర్చోంటే ఇప్పుడు వచ్చినాడు సార్. వచ్చి రాండి అమ్మ అని లోపలికి పిలిచినాడు సార్. లోపలికి పిలిస్తే ఏం మీ పంచకారం అంటే సార్ నువ్వే చెప్పాలా సార్, పిలుచుకున్నావు కదా సార్ అన్నా. అంటే ఏంటికమ్మా అంటే నీ ఏమమ్మా అంటే మా పొలం గురించి సార్ పటా పాసుకు బుక్కులు సార్ అంటే పటా పాస్బుక్లు ఏమన్నా ఉంటే తీసుకురా అంటే ఏం లేవు సార్ మా కాడ ఏమి అన్నా. ఏం లేవంటే మళ్ళీ ఏమన్నా ఉంటేనే నాకు ఆడికి రావాల్సింది అన్నాడు. అంటే ఏం లేవు సార్ మా కాడ అని. అంటే ఏం లేకుంటే మళ్ళీ ఎట్లా ఏం కథ అంటే ఏదో ఫోటోలు ఉండే సార్ నా కాడ, కేజీ రోడ్డు మనుషులు అడ్డం వస్తున్నారు సార్ మాకి, పటా పాస్బుక్లు లేవని అడ్డం వస్తున్నారు సార్ మాకి అంటే ఆ మాటకి నా మొగుని నా కొడుకుని కేసుల మీద కేసులు కట్టి పదే పదే పంపిస్తున్నారు కదా సార్. మా పరిస్థితి ఏం సార్, పిల్లల మీద కేసు కడతారు, మా మీద కేసు కడతారు.
రోడ్డు మనం చూస్తున్నాం, ఏదైతే సాధారణంగా ప్రజలకి రక్షణ కల్పించేటువంటి పోలీస్ స్టేషన్లో కూడా ప్రజలకు అన్యాయం జరుగుతుందని వెళ్తే తిరిగి వాళ్ళ మీదే కేసులు పెడుతున్నటువంటి సిచ్యువేషన్. అది కూడా రైతులకు సంబంధించి వారి భూమిని రియాలిటీలు లాక్కోవడానికి ప్రయత్నిస్తున్నారని చెప్పి చెప్తే మీ వాళ్ళే చంపేస్తారు, లేదంటే మేమే చంపేస్తామంటూ కూడా మాట్లాడుతున్నటువంటి సిచ్యువేషన్. మరి ఎస్ఎస్సీఏ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోబోతున్నారు మాట్లాడదాం. మా ప్రతినిధి కిషోర్ సిద్ధంగా ఉన్నారు. Right, good morning Kishore. మనం చూస్తున్నాం సాధారణంగా ప్రజలకు రక్షణ కల్పించడానికి పోలీసులు, పోలీస్ స్టేషన్లు ఇవన్నీ ఉంటాయి. కానీ మహిళ అని చూడకుండా, అది కూడా మహిళా రైతు అని చూడకుండా ఆమె మీద చేయి చేసుకోవడం, ఆమె భర్త పిల్లల మీద కేసులు తిరిగి నమోదు చేయడం, వారిని ఒత్తిడికి గురి చేయడం అనేది మనం చూస్తున్నాం. వాళ్ళు క్లియర్ కట్గా చెప్తున్నారు, వారి భూమిని రియాల్టర్ అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారికి ఇవ్వాల్సిందే అంటూ కూడా ఒత్తిడి చేస్తున్నటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. మరి ఎస్ఎస్సీఏ మీద ఎటువంటి యాక్షన్ తీసుకునే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి?
మీరు చెప్తున్నట్లుగా ఈ యొక్క పోలీస్ స్టేషన్లు ప్రజల రక్షణ కోసం ఏర్పాటు చేసినప్పటికీ కూడా కొంతమంది స్వార్థపరుల చేతుల్లోకి ఇవి వెళ్ళిపోవడంతో సామాన్య ప్రజలను వేధింపులకు గురి చేస్తూ ఆ డబ్బున్న వారికి లేదా ఇటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కొమ్ము కాసే పరిస్థితుల్లో దాపురించాయని చెప్పాలి. అయితే ఈ యొక్క పర్టికులర్ ఇష్యూలో అయితే గత కొంతకాలంగా అంటే మనం ఇదే అంశాన్ని మొదటిసారిగా i News ద్వారా ఈ నెల రెండు వేల ఇరవై ఐదు జనవరిలోనే మనం ఈ అంశాన్ని వెలుగులోకి తీసుకురావడం జరిగింది. అయితే ఈ యొక్క బాధిత కుటుంబం ఏదైతే ఉందో ఈ పన్నెండు ఎకరాలకు సంబంధించినటువంటి చుక్కల భూముల అంశంలో రియల్టర్ కనపడటం, స్థానికంగా ఉన్నటువంటి ఆ వారు ఆ రియల్టర్ కు దాసోహం కాకుండా ఆ యొక్క భూమిని అప్పగించకపోవడంతో రకరకాల వేధింపులకు గురి చేస్తూ గ్రామ బహిష్కరణ లేదా గ్రామాల్లో గొడవలు పెట్టడం, కుటుంబ సభ్యులందరినీ కూడా ఆ వేధింపులు దాడులు చేయడం లాంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి. దీనికి తోడు స్థానికంగా ఉన్న పోలీసు అధికారులు కూడా పూర్తి స్థాయిలో రియల్ ఎస్టేట్ వ్యాపారికి వెన్నుదన్నుగా నిలుస్తూ బాధిత కుటుంబాన్ని పూర్తిగా వేధింపులకు గురి చేసిన వ్యవహారాన్ని i News మొదట జనవరిలోనే వెలుగులోకి తీసుకొచ్చింది. అయితే ఈ అంశం మీద బాధిత కుటుంబం ఇటు సీఎంఓ కార్యాలయానికి కూడా ఫిర్యాదు చేసి న్యాయం చేయాలని వేడుకున్న పరిస్థితి ఆ జనవరిలో జరిగింది. అయితే ఇదే అంశం కలెక్టర్ దృష్టికి వెళ్ళటంతో ఆయన ఎస్పీని సంప్రదించమని సూచించడంతో స్థానిక ఎస్పీకి కూడా వీరు ఆ నమో ఫిర్యాదు చేశారు. పోలీసులు ఈ విధంగా చేస్తున్నారు, రియల్టర్లు అతను గుండాల ద్వారా బెదిరింపులకు గురి చేస్తున్నాడని చెప్పి వాపోయిన పరిస్థితి. అయితే ఇదే అంశం మీద ప్రస్తుతం ఆ మీ సమస్యను మేము పరిష్కరిస్తాము, మీరు రండి అంటూ నిన్న రాత్రి తాలూకా పోలీస్ స్టేషన్ కు పిలిపించినటువంటి సిఐ చంద్రబాబు నాయుడు ఆ పూర్తి స్థాయిలో కూడా మహిళ పట్ల అత్యంత దురుసుగా వ్యవహరిస్తూ అసభ్య పదజాలంతో దూషిస్తూ ఆ మొబైల్ ఫోన్ ఇవ్వమంటే ఆమె తన లోదుస్తుల్లో అంటే పాకెట్ జాకెట్ లో పెట్టుకుంటే ఫోన్ను బట్టలు విప్పి లాక్కుంటానంటూ ఈ తీవ్ర స్థాయిలో కాలుతో తన్ని ఈ విధంగా ఆ నానాక దుర్భాషలాడాడు, దాడి చేశాడు అని చెప్పి ఆ మహిళ వాపోయిన పరిస్థితి. అంతకుముందు ఎవరైతే సిఐ ఉన్నారో ఆ వాడు కూడా ఇదే రకమైన వ్యవహార శైలిని ఆ వ్యవహరించారు. తీవ్రంగా గ్రామ బహిష్కరణలు చేస్తూ తన తొమ్మిదో తరగతి పదో తరగతి చదువుతున్న పిల్లల మీద సైతం రౌడీ షీట్లు ఓపెన్ చేసి ఆ హత్యా నేరము, అత్యాచార నేరం కింద కేసులు కూడా నమోదు చేసి జైళ్ళకు పంపించారు. మా కుటుంబాన్ని మొత్తం ఈ పోలీస్ శాఖ చిన్న భిన్నం చేసిందని చెప్పి వారు వాపోతున్న పరిస్థితి అత్యంత బాధను కలిగించే పరిస్థితి ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఉన్నత స్థాయి అధికారులు కూడా ఈ ఈ విషయాల్లో పోలీసులకు బిడ్డగా నిలుస్తున్నారన్నట్లుగా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పూర్తి స్థాయిలో కూడా ఈ ఉల్లిందకొండ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దాదాపు పదమూడు వందల ఎకరాలకు సంబంధించిన భూమి చుక్కల భూమిగా నమోదు కాబడింది. అయితే ఆ తర్వాత దాన్ని రీషెడ్యూల్ చేస్తూ దాదాపు యాభై ఆరు మంది పేర్ల మీదకి ట్రాన్స్ఫర్ కావటం, వాటిని మరీ ఇదే రియల్టర్ కొనుగోలు చేయటం, ఇదంతా కూడా వ్యవహారం పూర్తి పక్కా ప్లాన్ తో అధికారుల లోప లోపాయకారి ఒప్పందాలతోటే రియల్టర్ కు కట్టబెట్టారన్న వార్తలు గుప్పుమన్న నేపథ్యంలో ఈ యొక్క అంశాల మీద పోలీస్ శాఖ మాత్రం బాధితుల పక్షాన నిలబడకుండా రియల్టర్ కే ఒత్తాసు పలుకుతుంది.
రైట్
అయితే ఉన్నతాధికారులు ఏ విధమైన చర్యలు చేపడతారు అన్నది, తీసుకుంటారు అన్నది ఇప్పుడు చూడాల్సిన పరిస్థితి ఉంది. ఆశ.
రైట్.